ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు తల ఎత్తుకొని బతికే రోజు వచ్చేసిందమ్మా, కాస్త జాగ్రత్తగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, నువ్వు ఇంతవరకు నీ జీవితంలో ఎంతోమందిని, స్నేహితులను, బంధువులను, ఆత్మీయులను కలిసి వచ్చావు కదా. అలా కొంతమందితో సంతోషకరమైన రోజులు గడిపావు, అలాగే బాధాకరమైన రోజులు కూడా గడిపావు. కొందరు నీ జీవితంలో మధురమైన జ్ఞాపకాలను ఇచ్చారు, మరికొందరు మర్చిపోలేని చేదు జ్ఞాపకాలను కూడా ఇచ్చారు. నిజమే కదా. ఇవన్నీ దాటి వచ్చిన నువ్వు ఇప్పుడు దిగులుతో కూర్చొని ఉన్నావు. ఎవరిని నమ్మాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఏం చేయాలో తెలుసా? కొంచెం ఓపికగా ఉండమ్మా. ఎవరైతే నిన్ను లాగాలని చూస్తున్నారో, ఎవరైతే నిన్ను కింద పడేయాలని చూస్తున్నారో వారే స్వయంగా నీకు పట్టినటువంటి కర్మను దుమ్ము రూపంలో దులిపైపోతున్నారు. కర్మను అందరూ అనుభవించాల్సిందే, కానీ ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వారే స్వయంగా నీ కర్మను భాగాలుగా పంచుకొని మరీ వాళ్ళు అనుభవించబోతున్నారు. నిన్ను పెట్టిన బాధలన్నీ కూడా వారు కార్చే కన్నీరు రూపంలో అన్నింటినీ వారు అనుభవించే తీరాలి. నిజం చెప్పాలి అంటే నీ కర్మను అంతా వాళ్లే లాగేసుకుంటున్నారు. ఇక నుంచైనా సరే ఆనందంగా ఉండు. నీ కష్టాలు వాళ్ళ కష్టాలు అన్నీ వారే అనుభవిస్తున్నారు. నిజానికి నువ్వు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పు, అస్సలు బాధపడకు, వాళ్ళకి ధన్యవాదాలు చెప్పు. ఇక రాబోయే రోజులన్నీ కూడా నువ్వు తల ఎత్తుకొని జీవించబోతున్నావమ్మా. గౌరవమైన జీవితాన్ని జీవించబోతున్నావు. ఏం జరిగినా సరే నా బాబా నాకు అంతా మంచే చేస్తారు, నా మంచికే అనుకొని నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడుపు బిడ్డా. చిన్న చిన్న విషయాలకే భయపడి, ఆందోళన పడి, అయోమయ స్థితిలోకి వెళ్ళిపోయి ఏమీ తోచని స్థితిలో ఉన్నట్టు ఒక దగ్గర గమ్మున కూర్చొని ఉంటావు. అలా ఉండకమ్మా, అలా అస్సలు ఉండకు. దేనినైనా సరే ఎదిరించి నిలబడు, ఎదిరించి పోరాడి గెలువు. నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, దేనినైనా పోరాడి నిలబడగలను అనే నమ్మకాన్ని నువ్వు పెంచుకో. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు.
ఏది వచ్చినా కూడా ఇది చిన్న కష్టమే, దీన్ని నేను ఈజీగా దాటేయగలను, సులభంగా దీన్ని నేను ఛేదించగలను అనే గట్టి ధైర్యంతో నిలబడు. కానీ ఇదివరకు నీకు ఈ లక్షణాలు ఉన్నాయా? నీలో ఇంత ధైర్యం నిండి ఉన్నిందా? లేదు కదా. ఇది నీ బాబా ఇచ్చిన ఒక వరం బిడ్డ నీకు. తప్పకుండా దాన్ని అందుకో. అందుకొని నీ జీవితంలో ముందుకు పయనించు. ఆ పయనమే నీకు పూల బాటను వేస్తుంది. ధైర్యంగా నువ్వు ముందుకు నడిచిన రోజు గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. ఇక నుంచి గెలుపు నీతోనే ఉంటుంది. విజయదారి నీకు చూపించబోతున్నాను. అన్ని అడ్డంకులు, అవమానాలు, ఆటంకాలు అన్నింటినీ దాటి నువ్వు తల ఎత్తుకు బతికే రోజు రాబోతుంది బిడ్డ. దాన ధర్మాల్లో నీదే పైచేయి కాబోతుంది. అందరికీ నువ్వే సహాయం చేయబోతున్నావు. నా బిడ్డ రాజులాగా జీవించబోతుంది. నీలో ఉన్న ధైర్యాన్ని, నమ్మకాన్ని ఎప్పుడూ వదులుకోవద్దమ్మా. ఎవ్వరికీ అస్సలు భయపడకు. నీకు తోడుగా నేనున్నాను. నా చెయ్యి పట్టుకొని ధైర్యంగా నిలబడు. విజయం కోసం పోరాడు. గెలుపు నీ సొంతమవుతుంది. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో ఉంటే నీ బాబా నీకు అంతా మంచే చేస్తాడు కదా. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.